వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారం మరియు వెండి కొనుగోలుదారులందరికీ కూడా ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంతవరకు కూడా బాగానే తగ్గుతూ వస్తున్న బంగారం ఇప్పుడు పెట్టుబడిదారులకు మాత్రం కాస్త ఊరట లభించింది. ఇంతవరకు కూడా గత కొన్ని రోజులుగా గమనించినట్లయితే మనం మార్కెట్లో ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్పుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే బంగారం మరియు వెండి ధరలు అనేది గత కొన్ని రోజులుగా విపరీతంగా పెరిగిపోతున్నాయి. మరి ఈరోజు మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నదనేది క్లియర్ కట్గా తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మార్కెట్లో హైదరాబాద్ కానివ్వండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో మహానగరాల్లో ప్రస్తుతం 22 క్యారెట్ల పసిడి రేట్ అనేది తాజాగా 300 రూపాయలు అయితే పెరిగింది. ఇప్పుడు మరి తులానికి 66,350 మార్కు వద్ద అయితే కొనసాగుతుంది. అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే వెండి ధరలు కూడా విపరీతంగా పెరిగింది. అయితే పసిడి ధర గనక ముందు రోజు గనక గమనించినట్లయితే 200 మేర అయితే ఎగబాకింది. ఇక 24 క్యారెట్ల గోల్డ్ రేట్ కనుక ఈ రోజు 10 గ్రాములకు ఎంత ఉందనేది గమనించినట్లయితే 330 రూపాయలు అయితే పెరిగి 72,380 వద్ద అయితే కొనసాగుతుంది. కిందటి రోజు ఇది 220 రూపాయలు అయితే పెరిగింది. అయితే ఢిల్లీ మార్కెట్లో కనుక గమనించినట్లయితే ఒక్క రోజులోనే ఇక్కడ కూడా 300 రూపాయలు అయితే పెరిగింది. మరి దీంతో 10 గ్రాములు 72,530 రూపాయల వద్ద అయితే ఎగబాకింది. 24 క్యారెట్లు అలాగే 22 క్యారెట్లు గమనించినట్లయితే 66,500 రూపాయలు అయితే పలుకుతుంది ఢిల్లీ మార్కెట్లో. 24 క్యారెట్లు వచ్చేసి 10 గ్రాములకు గాను 72,530 వద్ద అయితే ఉంది. మొత్తానికి బంగారం అయితే ఎప్పటికప్పుడు పెరుగుతూ పోతుంది తప్ప తగ్గే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. ఇక వెండి ధరలు గమనించినట్లయితే మార్కెట్లో మనం గమనించినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విపరీతంగా ఎగబాకింది. ఒక్క రోజులోనే 1000 రూపాయలు అయితే పెరిగింది. మరి ఇదే తీరు నిన్న కూడా కొనసాగింది. మొత్తానికి వెండి ధరల్లో కూడా మొత్తానికి విపరీతమైన మార్పులు అయితే వస్తూ ఉందన్నమాట. బంగారంతో పాటు వెండి ధరలో కూడా పెట్టుబడి పెట్టాలనుకున్న వాళ్ళకి ఒక రకంగా బీభత్సమైన లాభాలు అయితే మనకి అందిస్తున్నాయి. మరి ఒక్క రోజులోనే నిన్న ఈ రోజు కూడా 1000 రూపాయలు పెరగడంతో మన హైదరాబాద్ అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్కెట్లో 88,500 వద్ద అయితే వెండి ధరలు అనేది కొనసాగుతుంది. మొత్తానికి బంగారం అలాగే వెండి ధరలు రెండూ కూడా విపరీతంగా అయితే పెరిగిపోయింది మార్కెట్లో.